ఈరోజు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి స సమేతంగా రావడం జరిగింది స్వామివారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని ఆ భగవంతుని ఆశీర్వాదంతో రాష్ట్రం అంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కృషి ఈరోజు మరి అమరావతి నిర్మాణం కానీ ముఖ్యంగా ఈ రాయలసీమ ఏరియాలో కూడా ముఖ్యమంత్రి గారు చాలా అభివృద్ధి కార్యక్రమాన్ని శ్రీకారం పొస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా సఫలం కావాలి ఏదైతే మన ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి మన రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడం కోసం పోలవరం బనకచర్ల మరి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం పడుతున్నారు ఆ స్వామివారి ఆశీర్వచనంతో అవన్నీ కూడా సఫలం కావాలని చెప్పి తద్వారా రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటే పంటలతో అందరూ కూడా సుఖ సంతోషపడుతూ ఉంటారు చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమానికి వాళ్ళ గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీకారం చెప్తున్నారు మొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి రాజధాని నిర్మాణానికి అమరావతి పనులకి పునః ప్రారంభించుకోవడం జరిగింది దాదాపు అరవై వేల కోట్ల రూపాయల పనులు ఆ నిధులన్నీ కూడా అమరావతి స్వయంగా తెచ్చుకుంటా ఉంది దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ లేదంటే ప్రజలకు సంబంధించినది కానీ కాదు ఇదంతా కూడా అమరావతి స్వయంగా తీసుకు రావడానికి అవకాశం ఉన్నటువంటి మన అందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి ఉత్తరాంధ్రని సస్యశ్యామని చేయడం కోసం అలాగే ఇక్కడ రాయలసీమని అన్ని ప్రాంతాలను కూడా అభివృద్ధి చేసుకుంటాం అందరూ కూడా భాగస్వాములు ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం అందరూ పాత్ర ఉన్నారని మనసుకుంటున్నారు స్వామివారి ఆశీర్వాదాలు ప్రధానంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం